ఏంటి శేఖర్ ఆలోచిస్తున్నావు ఇంత ఉదయాన్నే అని అడిగింది భార్య విజయ. నిన్న రాత్రి అగ్ని ప్రమాదంలో నాన్న చనిపోయాడని మనల్ని అర్జెంటుగా రమ్మని మా ఊరు సర్పంచ్ గారు రాత్రి ఫోన్ చేశాడు. నాకేం చేయాలో అర్థం కావటం లేదు. ఇప్పటికిప్పుడు మనం టిక్కెట్ తీసుకొని వెళ్ళాలనుకుంటే చాలా ఖర్చు అవుతుంది. పైగా నేను ఒక్కడనే అక్కడ వెళ్ళటం కుదరదు. మీరు అందరూ రావాలి అని చెప్పాడు సర్పంచ్. పైగా ఇప్పుడు మనం ఎలా ఇబ్బందుల్లో ఉన్నాం, నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. నువ్వే ఆలోచించి ఏం చెబుతావో చెప్పు అన్నాడు శేఖర్. ఇప్పుడే చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడే పోవాలా మనిషి అంది విజయ. శేఖర్, నాకు ఒక ఐడియా వచ్చింది. ఇప్పుడు మీ నాన్నగారు ఎలాగో లేరు కాబట్టి మనం మీ నాన్నగారు ఉంటున్న ఇంటిని అమ్మేసి ఆ డబ్బులు తీసుకుందాం. ఎంత లేదన్నా ఇంటికి చాలా మొత్తంలో డబ్బు వస్తుంది. ఇప్పుడు మనం వెళ్ళటం వల్ల మీ నాన్నగారు చావుకు వెళ్ళినట్టుంటుంది, అలాగే మనకి డబ్బులు కూడా వస్తాయి అంది విజయ. ఒకవేళ మనం వెళ్ళిన తర్వాత నాన్నగారు ఊళ్ళో ఏమన్నా అప్పులు చేసుంటే వాళ్ళు మన మీద పడతారు. అప్పుడు మన కష్టం రెండింతలు అవుతుంది అంటాడు శేఖర్. ఇల్లు అమ్మిన డబ్బులు కొంత మొత్తం అప్పు తీర్చి మిగతా మొత్తం మేము అమెరికా వెళ్ళి పంపిస్తామని మొబైల్ నెంబరు చేంజ్ చేద్దాం అని చెప్పింది విజయ. అయితే నేను ఈరోజు సాయంత్రం బుక్ చేస్తాను. శేఖర్కి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి. చిన్నతనంలో తన తండ్రి మాధవయ్య ఎప్పుడు కూడా తనకు మంచి సౌకర్యాలు కల్పించలేకపోయారు. తన సరదాలకు డబ్బులు ఇచ్చేవాడు కాదు. తన పిసినారితనంతో అమ్మని చంపుకున్నాడు. నేను నా డిగ్రీ పూర్తయిన తర్వాత నాన్నతో గొడవపడి నేను ప్రేమించిన విజయని పెళ్లి చేసుకున్నాను. విజయ వాళ్ళ నాన్నగారు నన్ను అమెరికా పంపించారు. నేను సుమారు పన్నెండు సంవత్సరాలైంది అమెరికా వచ్చి. ఇప్పటి వరకు నాన్నను కలవలేదు. అప్పుడప్పుడు ఫోను మాత్రమే మాట్లాడేవాడిని, అది నాన్న చేస్తేనే. సర్పంచ్ గారు ఎయిర్పోర్ట్కి కారు పంపిస్తే ఊరికి చేరుకున్నారు.
తనకు రాని కన్నీటిని కష్టంగా తెచ్చుకుంటూ కార్యక్రమాన్ని పూర్తి చేశాడు శేఖర్. విజయ్ తండ్రి ఇష్టం కూడా అక్కడే ఉన్నాడు. కార్యక్రమం జరిగిన రెండు రోజుల తర్వాత ఆ ఊరు ప్రెసిడెంట్ గారితో, నాన్నగారు ఉంటున్న ఇంటిని అమ్మేసి వచ్చిన డబ్బుతో తిరిగి మేము అమెరికా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాం. ఈ విషయంలో మీ తోడు కావాలి అన్నాడు శేఖర్. చూడు శేఖర్, మీ నాన్నగారు చాలా గొప్ప వ్యక్తి కాబట్టి నువ్వు కొన్ని నిజాలు తెలుసుకోవాలి. నిజానికి ఆయన అగ్ని ప్రమాదంలో చనిపోలేదు, కేవలం నీ వల్లే చనిపోయాడు. నీవు డబ్బులు పంపమని అడిగినప్పుడల్లా తన దగ్గర పొలము నగలు అమ్మి ఆ డబ్బులు నీకు నా ద్వారా పంపించేవాడు. శేఖర్కి చెప్పొద్దని మాట తీసుకున్నాడు. నీవు అమెరికా వెళ్ళి ఆనందంగా ఉన్నది ఆ డబ్బులతోనే. కొన్నాళ్ళు తర్వాత నీవు ఆర్థిక ఇబ్బందులతో ఉన్నావని తెలిసి తన దగ్గర డబ్బులు లేకపోవటం వల్ల తన బీమా డబ్బులు ఎప్పుడు వచ్చేది అని కనుక్కోవటానికి నా దగ్గరకు వచ్చాడు. నేను మీరు చనిపోయిన తర్వాత బీమా డబ్బులు వస్తాయని చెప్పాను. అది నేను చేసిన తప్పు. నేను చెప్పిన తర్వాత గ్యాస్ లీక్ చేసుకొని చనిపోయారు. ఆయన పేరు మీద ఉన్న బీమా సంస్థ నుండి యాభై నాలుగు లక్షలు వస్తాయి. అలాగే ఇంటిని కూడా అమ్మేసి ఆ డబ్బులు నీకు ఇవ్వమని నా దగ్గర మాట తీసుకున్నాడు. ఇంకొక విషయం, మీ నాన్నగారు ఎప్పుడు నీకు అవసరానికి డబ్బులు పంపించడం వల్ల మీ అమ్మగారి వైద్యానికి ఉంచిన డబ్బులు కూడా అయిపోయాయి. వైద్యానికి డబ్బులు నిన్ను అడగమని నేను ఎన్నోసార్లు చెప్పాను. మా అబ్బాయి డబ్బు కోసం అక్కడ ఇబ్బంది పడుతున్నాడని నిన్ను అడగలేదు. మీ అమ్మ వైద్యానికి డబ్బులు లేకే ఆమె చనిపోయింది. మీ అమ్మ చావుకు నువ్వే కారణమయ్యావు. నువ్వు కార్యక్రమం జరిగినంతసేపు నటించావు. మీ నాన్నగారు అమ్మగారు చితాభస్మాన్నైనా నిండు మనసుతో తీసుకొని వెళ్ళి ఏదైనా పవిత్ర నదిలో కలుపు, కొంచెమైనా నీ పాపానికి విముక్తి అవుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సర్పంచ్. తన తప్పేమిటో ఇప్పుడు తెలిసింది. తన కంటి నుండి తన ప్రమేయం లేకుండా కన్నీళ్లు కారుతున్నాయి. ఇన్నేళ్ళు నాన్న ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పటి వరకు తన స్వార్థం వెనుక దాగి ఉన్న ప్రేమ ఒక్కసారి ఉప్పొంగి కన్నీటి పర్వంతం అవుతుంది. శేఖర్ తన డైరీ ఓపెన్ చేసి ఇలా రాసుకున్నాడు.
నాన్న, అంతులేని ప్రేమను నా స్వార్థంతో గమనించలేకపోయాను. మాతృత్వానికి మించిన నీ త్యాగాన్ని మనిషిగా గుర్తించలేకపోయాను. భారంగా నన్ను మోస్తున్న నీ బాధ్యతను తెలుసుకొని నీ కొడుకుగా భరించలేకపోతున్నాను. నాలాంటి కొడుకు ఉన్నా ఒకటే, చచ్చినా ఒకటే అని గుండె పగిలేలా రోదిస్తూ రాసుకున్నాడు. ఇప్పటి వరకు నాన్నకు అమ్మకు ఏ విధమైన గౌరవం ఇవ్వలేదు. కనీసం చితాభస్మాన్ని పవిత్ర నదిలో కలిపి నేను చేసిన పాపాన్ని కొంచెమైనా ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. తండ్రి పడిన నరకం నేను తప్పించలేకపోయాను. కానీ నువ్వు నీ త్యాగంతో నిత్యం నరకం అనుభవించేలా నన్ను చేసావు నానా అంటూ చితాభస్మం కలపటానికి బయలుదేరాడు.